విధానాన్ని, మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ ని, మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ ని.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, పీపీపీ విధానానికి, పీపీపీ విధానాన్ని.
జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలో ఉన్నప్పుడు దేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాని మెడికల్ కాలేజీలను దాదాపు 17 మెడికల్ కాలేజీలను ఒకేసారి తీసుకొచ్చి దాదాపు 8,500 కోట్ల రూపాయలతో మొదలుపెట్టి 7 కాలేజీలను పూర్తి చేసి 10 కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ ఖర్చు మొత్తం కూడా 8,500 కోట్ల రూపాయలు. దీనివల్ల పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రైవేటు 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేయాలని చెప్పి ఒక దురుద్దేశంతో ఈ కాలేజీలను తన అనుయాయులకు అప్పచెప్పాలని చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా ప్రైవేట్కి అప్పచెప్పడం జరుగుతూ ఉంది. దీన్ని వ్యతిరేకించేదానికి, పేద ప్రజలకు వైద్యం అందేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని పార్టీ పరంగా కూడా ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఒక ఉద్యమంలాగా చేపట్టడం జరిగింది. దీనికి ఈ వైద్యమే కాదు, దాదాపు ఈ కాలేజీ వల్ల 2400 మెడికల్ షీట్లు కూడా మనం కోల్పోతున్నాం. మన పిల్లలు దాదాపు ఒక్కొక్క షీటు కోసం కోటి 60-70 లక్షల నుంచి కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. అంతేకాదు, చాలామంది కూడా మన పిల్లలు చైనా, ఫిలిప్పైన్స్, రష్యా పోయి కూడా చదువుకునే పరిస్థితులు ఉన్నాయి. అదే మన కాలేజీకి 2400 సీట్లు ప్రతి సంవత్సరం వచ్చే పని అయితే మన పిల్లలు మెరిట్లో నీట్ రాసిన పిల్లలకి ఆంధ్రప్రదేశ్లో 2400 మందికి సీట్లు వచ్చాయి ప్రతి సంవత్సరం. ఈ విద్యా అవకాశాలు కూడా మనందరం కోల్పోతున్నాం. కాబట్టి దీన్ని వ్యతిరేకించేదానికి మనం రేపు పొద్దున భారీగా సత్తెనపల్లిలో 10 గంటలకు భారీగా ర్యాలీ చేపట్టడం జరిగింది. ఆ ర్యాలీ ఉదయం 10 గంటలకు పార్టీ ఆఫీస్ నుంచి మొదలై టౌను మెయిన్ రోడ్ల గుండా ఆర్డీ ఆఫీస్ పోయి వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించే విధంగా, ఈ రద్దుపరిచే విధంగా కూడా మన పోరాటం, మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మనం పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్. జై జగన్.
ఈ కూటమి ప్రభుత్వం చేసే అక్రమాల్లో ఈ మెడికల్ కాలేజీని ప్రజలకి, పేద ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక వరమైనటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం అనేది అత్యంత దుర్మార్గమైన సంఘటన. దీన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకురావడం కోసం ప్రజల్లో ఒక ఉద్యమంలో తేవడంలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మా సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు సుధీర్ భార్గవ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా మండల పార్టీ అధ్యక్షులు రాఘవరెడ్డి గారి అధ్యక్షతన ఈ రోజున ఈ పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. జనాల్లో ఏ విధమైన వ్యతిరేకత ఉందనేది మనం ప్రతిరోజు ప్రతి నిమిషం చూస్తూనే ఉన్నాం ఈ ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం మేల్కొని ఈ ప్రైవేట్ కాలేజెస్ మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ చేయడంలో వెనక్కు తగ్గుతారని ఆశిస్తూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఉద్యమము రాబో రోజుల్లో ప్రజా ఉద్యమంగా మారి ఈ కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టుగా చెప్పు దెబ్బలాగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు గ్రామాల్లో మనందరినీ పార్టీ నాయకులు, ప్రజలు అందరినీ సమన్వయంతో సత్తెనపల్లిలో రేపు 28వ తారీఖు జరగబో కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న ఈ కార్యక్రమం రాష్ట్రంలో ఒక చర్చనీయాంశంగా మారి కూటమి నేతలకి అర్థమయ్యి ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ కాకోకుండా ఆపుతారని కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.